ఒక సాధువు ఆయన చాలా తపస్సు చేసి ఒక జీవిని వేరే జీవిగా మార్చగలిగేటువంటి గొప్ప శక్తిని పొందాడట. అయితే ఒక ఎలక అతని ముందు ఒక పిల్లిని చూస్తూ భయపడుతుందంట. ఈ సాధువు గారు ఎలకను చూసి జాలిపడి, ఎలక పిల్లిని చూసి భయపడుతుంది కాబట్టి ఈ ఎలకని పిల్లిగా మార్చేస్తానని చెప్పేసి ఎలకని పిల్లిగా మార్చేశాడు. తర్వాత ఒక కుక్క వచ్చింది. ఈ పిల్లి ఆ కుక్కను చూసి బెదరడం మొదలుపెట్టింది. సాధు మళ్ళా జాలిపడి ఈ పిల్లిని ఎలా కూడా అలా కుక్కగా మార్చేశాడు. తర్వాత నక్క ఎదురొచ్చింది. ఈ కుక్క నక్కను చూసి భయపడడం మొదలుపెట్టింది. అయ్యో ఈ నక్కను చూసి భయపడుతుంది అని చెప్పేసి కుక్కని నక్కగా మార్చేసాడు. తర్వాత ఒక పులి ఎదురొచ్చింది. పులి వచ్చినప్పుడు నక్క భయపడడం మొదలుపెట్టింది. ఇది పులిని చూసి భయపడుతుంది కదా అని చెప్పేసి నక్కనల్లా కూడా పులిగా మార్చేశాడు. ఆ తర్వాత ఈ పులి అక్కడ ఎదురుగా ఉన్నటువంటి పిల్లిని చూసి భయపడడం మొదలుపెట్టింది. ఇది ఎందుకలా భయపడుతుంది? అది పులిగా మారిన ఆ ఎలక మానసికంగా నేను ఎలకనే, ఆ ఫీలింగ్లో పులిగా మారిన నేను పులిగా మారి మారాను అనే ఫీలింగు తనకి రాలేదు. ఈరోజు మన పిల్లల పరిస్థితి కూడా అంతే.